అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ kiran nehru న్యూమరాలజిస్ట్ని. సో ముందుగా మీ పేరులో బలం ఎంత ఖచ్చితంగా ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. తెలుసుకోవడానికి నేను 2 వాట్సాప్ నంబర్లు ఇస్తాను, జాగ్రత్తగా రాసుకోండి. So first number 9951197198, 9951197198. Second 9121685513, 9121685513. స్క్రీన్లో కనిపించే ఏ నంబర్ కన్నా మీరు వాట్సాప్ చేయొచ్చు. 24 అవర్స్లో రిప్లై ఇస్తాను. మీ పేరులో మంచి నంబర్స్ ఉంటే మీరు లక్కీ అని వాయిస్ ఇస్తాను. రాంగ్ నంబర్స్ ఉంటే ఏ నంబర్ రాంగ్ అండ్ ఆ నంబర్ వల్ల ఎలాంటి ఎఫెక్ట్స్ ఉంటాయి, ఎలాంటి కష్టాలు రాబోతున్నాయి. రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లైట్గా తీసుకోకుండా, ఎందుకంటే ప్రపంచంలో ఎవ్వరు కూడా మీ పేరులో ఏముందో ఆఫీస్కి వచ్చి ఫీజు కట్టే వరకు చెప్పరు. నేను ఎందుకు చెప్తున్నాను అంటే I want to motivate you. Wrong numbers ఉన్న వాళ్ళు కరెక్షన్ తీసుకోవడానికి మోటివేట్ చేయడమే నా ముఖ్య ఉద్దేశం. రాంగ్ నంబర్స్ ఉన్నప్పుడు లేట్ చేయకుండా కరెక్షన్ చేసుకోండి, ఇది నా రిక్వెస్ట్. సో ఈరోజు టాపిక్ 16వ నంబర్ డేంజరా కాదా? సో అందరు కూడా బాగా గమనించండి, జాగ్రత్తగా వినండి. పేరులో 16 అక్షరాలు వస్తే వాడు ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా సడన్గా పడిపోతారు. ఈ రైజింగ్లో, ఈ ఎదుగుదలలో నేను బాగాలేదంటే మీరు నవ్వుతారు. నేను కూడా మిమ్మల్ని చూసి నవ్వుకుంటా, పిచ్చోళ్ళు నమ్మడం లేదు అని. బట్ మీరు పడిపోవడం స్టార్ట్ అయినాక బ్రహ్మదేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు. అంటే 16 అక్షరాలు ఒక పేరులో ఉన్న, ఒక వ్యాపార సంస్థ పేరులో ఉన్న, 16 లెటర్స్ ఉన్నా, 16 ఓవల్స్ ఉన్నా, 16 కాన్సనెంట్స్ ఉన్నా, ఒకటి సూర్య భగవానుడు, 6 శుక్ర భగవానుడు. ఈ సూర్యుడికి శుక్రుడికి పడదు. సో ఈ 16 ఏం చేస్తుందంటే ఫస్ట్ ఫ్లోర్ని తొయ్యదు, ఐదో ఫ్లోర్ని తొయ్యదు, బాగా పైకి తీసుకెళ్తుంది. ఎక్కడుంచైతే దెబ్బ కొడితే దిక్కు లేకుండా పడిపోతామో అక్కడి నుంచి వదిలేదే 16. వరల్డ్ ట్రేడ్ సెంటర్ 16 అక్షరాలు. ఏమైంది? పైనుంచి పేక మేడల్లాగా హెలికాప్టర్తో కొడితే కూలిపోయి కొన్ని వేల మంది చనిపోయారు, కొన్ని వేల మంది చేతులు కాళ్ళు కళ్ళు పోయాయి. ప్రజారాజ్యం పార్టీ బంద్ అయింది. కర్నూలులో Budda Vengal Reddy got killed by Naxalites, 16 అక్షరాలు. యూపీలో IAS officer Jagannatha Panda got killed by Naxalites. ఢిల్లీలో journalist Shivani Bhatnagar was killed brutally.
అక్షరధామం టెంపుల్లో కాల్పులు, సబర్మతి ఎక్స్ప్రెస్లో మంటలు, ఇవన్నీ కూడా 16 అక్షరాల ఎఫెక్టే. 16న పుట్టొచ్చండి. 16లో పుట్టిన వాళ్ళకి కేతు ప్రభావంతో తెలివి ఎక్కువ, నిజాయితీ ఎక్కువ, హై స్పిరిచువాలిటీ, ఎక్కువ మంది డాక్టర్స్, ఇంజనీర్స్, టెక్నికల్ ఫీల్డ్లో ఉండేవాళ్ళు, ఫార్మా రంగంలో ఉండేవాళ్ళు, veterinary, homeopathy, ayurvedic, serving people, ప్రాణం పోసే చేతులు ఈ 16 వాళ్ళకు ఉంటాయి. 16 నంబర్ వస్తే వాళ్ళని వాళ్ళు కాపాడుకోలేరు. 16న పుట్టిన వాళ్ళు. Even Arvind Kejriwal is IAS officer, born on 16th August. Kotla Vijayabhaskar Reddy పెద్ద ఆయన, చనిపోయేవారు పదవిలోనే ఉన్నారు, 16th. So ఈ 16thన పుట్టడం విపరీతమైన తెలివి అండ్ అదృష్టం ఉంటుంది. బట్ 16న పుట్టినవాడి పేరులో మళ్ళా 16 నంబర్ వస్తే ఘోరంగా పడిపోతారు. They be landing into cancer like Manisha Koirala. 16న పుట్టింది, పేరులో 16 number, she has suffered with cancer. So 16న పుట్టిన వాళ్ళకి 16 వస్తే డెడ్లీ డిజీజెస్ are accidents. 16 number వస్తే, సో 16 వచ్చిన హీరోయిన్ రాధిక 3 డైవర్స్లు అయినాయి. సో 18 years back నాన్నగారిని కలిస్తే ఒక ఏ యాడ్ చేశారు. ఆ తర్వాత గత 18-19 ఏళ్ళుగా she very happy with Sarath Kumar sir. ఈ 16 నంబర్ వచ్చిన సౌందర్య కాలిపోయింది, పైనుంచే పడిపోయింది. Nandamuri Taraka Ramarao numbers excellent, NTR numbers excellent. ఎన్టీఆర్లో 16 వల్లే ఆయన పదవిలోని తోసేయగలిగింది, 16 వల్లే. హీరో సుధాకర్, కమెడియన్ సుధాకర్ 16 నంబర్ వల్ల he landed in health problems. ఇలా నేను చూసిన 16 వాళ్ళు లైక్ నవీన్, శేఖర్, మన ఒక భార్య డంబల్స్తో కొట్టి చంపింది శేఖర్ని, 16 నంబర్. స్వాతి అని అమ్మాయిని ముక్కలు కొట్టాడు భర్త, మూసిలో వేసాడు, 16, 18. ఈ 16 వచ్చిన దగ్గర యాక్సిడెంట్స్ ఉంటాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. మెయిన్గా రాజేశ్వరి అనే వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్. హీరో గోపీచంద్ పడిపోవడానికి కారణం కూడా 16. ఒక అప్ ఉంటుంది, ఒక డౌన్ ఉంటుంది, మళ్ళీ ఒక లైక్ రవితేజ ఆల్సో ఈ 16, ఒక అప్పు ఒక down. So even Sharwanand 16 effect ఉంది. ఈ 16 ఎఫెక్ట్లో ఉండేవాళ్ళు ఒకసారి సినిమాలు ఆడితే ఒకసారి ఆడవు, and they will have health problems, mood swings, కోపం ఎక్కువ అవుతూ ఉంటుంది, ఆర్థికంగా ఒకసారి డబ్బు నిండా ఫుల్ ఉంటాయి, డబ్బు నిల్లు అవుతుంది. సో మీ పేరులో 16వ నంబర్ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఈ 16వ నంబర్ ఒక బాంబు లాంటిది. ఈ 16 నంబర్ వాళ్ళు చాలామంది నేను చెప్పి చూశాను. బాలయోగి గారికి ఆయన చనిపోక 1 మంత్ ముందు మేము ఒక టెంపుల్లో కలిసాం చెన్నైలో. నాన్నగారికి మంచి ఫ్రెండ్ ఆయన. నాన్నగారు చెప్పారు, పెద్ద పొజిషన్కి వెళ్ళారు, పడిపోయే ప్రమాదం ఉంది, నాకు తప్పకుండా కలుస్తానన్నారు. కలవకముందే హెలికాప్టర్ యాక్సిడెంట్ ఆయన చనిపోయారు. సో శ్రీదేవి 16, జమ్మూ అండ్ కాశ్మీర్ నిత్య రక్త తర్పణం 16, Russia 16, Air India 16, LTTE 16 smash, IDPL 16, Indian Drugs and Pharma Limited Hyderabad outskirts close అయ్యి కొన్ని వేల మందిని రోడ్డు పాలు చేసింది, ఉద్యోగాలు పోగొట్టుకున్నాగా. సో 16 నంబర్ లేస్తారు. ఈ లేసేది పడుట కొరకే. సో నేను ఇక్కడ చెప్పాను అనుకోండి, బాగున్నామని మాత్రం తప్పకుండా అనుకోకండి. ఈ మేము వి ప్రిడిక్ట్ ఫ్యూచర్ అండి. ఫ్యూచర్లో పడిపోతారు, ఫ్యూచర్లో షుగర్ వస్తుంది, ఇప్పుడు లేదు కదా కొట్లాడితే నేనేం చేయలేను. సో మీ పేరులో 16 నంబర్ ఉంటే వెంటనే కరెక్షన్ చేసుకోండి. నేను ఒక లెటర్ మారుస్తాను, సర్టిఫికెట్స్లో ఎలాంటి మార్పులు చేయను. Lucky mobile number, lucky number, unlucky number, lucky colours, unlucky colours, lucky stones. Lucky stones are very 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 important. And how to sign as per graphology. Me Lo Shu grid చూసి మీ పేరులో మీ లోషు గ్రిడ్లో ఏమేమి మిస్ అయినాయి అవి మీ పేరులో అండ్ స్టోన్స్ రూపంలో రీప్లేస్ చేసి మీ బాడీని ఒక వైబ్రేషన్, పాజిటివ్ వైబ్రేషన్లో పెట్టి లైఫ్ లాంగ్ గెలిచేలాగా నేను గైడెన్స్ ఇస్తాను. స్క్రీన్లో నంబర్స్ కాల్ చేసి you can take my appointment. God bless you all.